Praise the lord. అందరికీ వందనాలు. పరలోక రాజ్య వ్యవసాయము. ఏలనగా పరలోక రాజ్యము ఒక ఇంటి యజమానుని పోలి ఉన్నది. అతడు తన ద్రాక్ష తోటలో పనివారిని కూలికి పెట్టుకొనుటకు ప్రొద్దున బయలుదేరి దినమునకు ఒక దెనారము చొప్పున పనివారితో ఒడబడి తన ద్రాక్ష తోటలోనికి వారిని పంపెను. తరువాత అతడు దాదాపు తొమ్మిది గంటలకు వెళ్ళి సంత వీధులలో ఊరక నిలిచియున్న మరికొందరిని చూసి, మీరును నా ద్రాక్ష తోటలోనికి వెళ్ళుడి, ఏమి న్యాయమో అది మీకిత్తునని వారితో చెప్పగా వారును వెళ్ళిరి. దాదాపు పన్నెండు గంటలకును మూడు గంటల గంటలకును అతడు మరలా వెళ్ళి అలాగే చేసెను. తిరిగి దాదాపు ఐదు గంటలకు వెళ్ళి మరికొందరు నిలిచియుండగా చూసి, ఇక్కడ దినమంతయు మీరెందుకు ఊరక నిల్ నే నిలిచియున్నారని వారిని అడుగగా, వారు మాకు ఎవడును మమ్మును కూలికి పెట్టుకొనలేదనిరి. అందుకతడు, మీరును నా ద్రాక్ష తోటలోనికి వెళ్ళుడి అనెను. సాయంకాలమైనప్పుడు ఆ ద్రాక్ష తోట యజమానుడు తన గృహ నిర్వాహకుని చూచి పనివారిని పిలిచి, చివర వచ్చిన వారు మొదలుకొని మొదట వచ్చిన వారి వరకు వారికి కూలి ఇమ్మని చెప్పెను. దాదాపు ఐదు గంటలకు కూలికి కుదిరిన వారు వచ్చి ఒక్కొక్క దెనారం చొప్పున తీసుకొనిరి. మొదటి వారు వచ్చి తమకు ఎక్కువ దొరుకుననుకొనిరి, కానీ వారికిని ఒక్కొక్క దెనారం చొప్పునే దొరికెను. వారది తీసుకొని, చివర వచ్చిన వీరు ఒక్క గంట మాత్రమే పనిచేసినను పగలంతయు కష్టపడి ఎండ బాధ సహించి మాతో వారిని సమానం చేసితివే అని ఆ ఇంటి యజమానుని మీద సనుగుకొనిరి. అందుకతడు వారితో ఒకని చూసి, స్నేహితుడా, నేను నీకు అన్యాయం చేయలేదే, నీవు నా యొద్ద ఒక దెనారమునకు ఒడబడలేదా? నీ సొమ్ము నీవు తీసుకొని పొమ్ము. నీకిచ్చినట్లే కడపటి వచ్చిన వారికిచ్చుటకును నాకిష్టమైనది. నీకిష్టమొచ్చినట్లు నా సొంత సొమ్ముతో చేయుట న్యాయం కాదా? నేను మంచివాడనైనందున నీకు కడుపు మంటగా ఉన్నదా అని చెప్పెను. ఈ ప్రకారమే కడపటి వారు మొదటివారగుదురు, మొదటివారు కడపటి వారగుదురు అని యేసు ఆ కూలి పని వారితో చెప్పెను. దేవుడు ఈ వాక్యాలను ఆశీర్వదించునుగాక. ఆమెన్.